మీ బలాన్ని మీరు గుర్తుంచుకోండి. అవతలవాడు శక్తివంతుడు అనుకుంటే మనం భయపడిపోతాం, అవతలవాడు అసమర్థుడు అనుకోవాలా. ఇద్దరు ముఖ్యమంత్రులు వచ్చిర్రు, అయినా నేనే గెలుస్తా అని చెప్పినాం. ఎందుకు అంటే 5 సంవత్సరాలుగా అక్కడ ప్రజల మధ్యనున్నాం. 10,000 మంది కార్యకర్తలు నిరంతరంగా ప్రజల మధ్యనున్నారు. ఇంటింటికి తిరిగిరు, ఎవరి గ్రామంలో వాళ్ళే పనిచేసిరు, ఎవరి బూత్ను వాళ్ళు పటిష్టతపరిచిరు. మోడీ గారు అన్నట్టు బూత్ జీతో చునావ్ జీతో అన్నట్టు ఖచ్చితంగా అక్కడే పనిచేసిరు. ఎవ్వరు కూడా ఒక్క రోజు కూడా బయటకు రాలేదన్నా. ఎవరి గ్రామంలో వాళ్ళు పనిచేసి అక్కడ ఇద్దరు ముఖ్యమంత్రులను ఓడగొట్టిరు. అక్కడ కేవీఆర్ గొప్పతనం ఏం లేదు, కార్యకర్తల గొప్పతనం ఉంది. అది లీడర్ గొప్పతనం కాదు, అది భారతీయ జనతా పార్టీ కార్యకర్త యొక్క ధైర్యము సాహసంతో ఉంది. అన్న ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఉన్నా అక్కడ ఓడిపోయిండు. రెండిట్లో గెలిచినా నేనేమో చేస్తానని అనుకున్నాడు. నేను అక్కడే పోటీ చేస్తే గెలుస్తాను వచ్చిండు. అన్న అక్కడ ఓడిపోతాను తెలిసి ఇక్కడ కొడంగల్కి వచ్చి దండం పెట్టుకుంటా తిరిగి నాయనా నేను ముఖ్యమంత్రి అయితే నన్ను గెలిపిరంటే గెలిచిండే తప్ప లేక ఇక్కడ కూడా ఓడిపోయేటోడు. అన్న లీడర్ అనేవాడు క్యాన్వాసింగ్ చేయకుండా గెలవాలా? పక్క కాన్స్టిట్యున్సీలో క్యాన్వాసింగ్ చేసుకొని తన సొంత కాన్స్టిట్యున్సీని వదిలితే ముఖ్యమంత్రి అయితే అది గొప్పతనం. కానీ నీ కాన్స్టిట్యున్సీలో 10 సార్లు తిరిగి నీ అన్నదమ్ముల్ని ఇన్ఛార్జీలుగా పెట్టుకొని నువ్వెళ్ళి అక్కడ దండం పెట్టుకుంటూ గెలిస్తే నీ గెలుపేం గెలుపు కాదు. అది కేసీఆర్ గారి మధ్య వ్యతిరేకతతోని కాంగ్రెస్ పార్టీకి మరిన ఓట్లే తప్ప అది రేవంత్ రెడ్డి గారి గొప్పతనం కాదు. పాపం ఆయన 2006లో నేను ఆయన ఒకటేసారి జడ్పీటీసీ చేసినాం. రెడ్డి హాస్టల్లో ఇద్దరం ఒకటేసారి ఉన్నాం. 2008లో నేను జిల్లా పరిషత్ చైర్మన్ అయినా, ఆయన 2008లో ఎమ్మెల్సీ అయిండు. ఆ తర్వాత 2009లో ఎమ్మెల్యే అయిండు. నేను 2009-11 వరకు జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నాం. 14లో ఎమ్మెల్యే గెలిచిండు, 18లో ఓడిపోయిండు, 19లో ఎంపీ అయిండు, 20లో పిసిసి ప్రెసిడెంట్ అయిండు, 23లో ముఖ్యమంత్రి అయిండు. ఇది ఆయన అదృష్టమే తప్ప ప్రజల ఆశీర్వాదంతో గెలిచింది ఎక్కడా లేదు. ఆయన తప్ప ఆయన చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తుల గురించి ఆలోచించే వ్యక్తి కాదు. నేను ఎప్పుడు పైన ఉండాలా, నేను ఎంతమందిని తొక్కైనా పైకే వస్తానని ఆలోచించే రేవంత్ రెడ్డి గారు ఎక్కువ రోజులు ఉండే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఆయన చెప్పుకున్నాడు, బీఆర్ఎస్ బీజేపీ కలిసి నన్ను కూల్చేయాలని చూస్తున్నదని. మరి నువ్వెందుకు తోలుకపోయినావు నాయన ఇద్దరిని బీఆర్ఎస్లోకి వెళ్ళి? నీకేం పని? ఆనాడు మొత్తుకున్నావు కాంగ్రెస్ నుంచి బయటకు వెళ్తుంటే అందరినీ కొంటున్నారు, ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు కేసీఆర్ గారు అని చెప్పి. ఇవాళ కేసీఆర్ గారు ఎక్కడైతే ఉంచిర్రో అక్కడే నాక్కుంటూ నువ్వు ఇవాళ ఇవాళ నువ్వు మళ్ళీ అదే పని చేస్తున్నావు, కేసీఆర్ గారి వెనకాలే పరిగెత్తుతున్నావు తప్ప మీరు చేసింది ఏమి లేదు. ముఖ్యమంత్రి గారు, రేపొద్దున ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. అక్క అన్నట్టు జడ్పీటీసీ స్థాయిలోనే ఉన్నాడు తప్ప ఆయన కనీసం ఎమ్మెల్సీ స్థాయికి కూడా రాలే. ఎమ్మెల్యేనైతే మర్చిపోయిండు. ముఖ్యమంత్రి అంటే కొత్తగా అనిపిస్తుంది, కొత్త బిచ్చగాడికి పొద్దెరగదన్నట్టు రోజు రోజు కేసీఆర్ గారిని మాట్లాడడమే తప్ప కనీసం వచ్చేది ఎండాకాలం, మరి ఎండాకాలంలో నేనేం చేయాలా, ఆ కాళేశ్వరం గుంగిపోయింది, మరి నీటిని తాగునీరు సాగునీరు నేను ఎలా దేవసుకురావాలా, ఈ రాష్ట్రానికి ఏం చేయాలా, ఎలాంటి పని చేయాలని ఆలోచించేది లేదు. ఎలక్షన్ కమిషన్కు 1,00,000 రూపాయల రుణమాఫీ ఇస్తే ఆ రుణమాఫీ ఎలక్షన్ కమిషన్కు కంప్లైంట్ చేసి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి 1,00,000 రూపాయల రుణమాఫీని ఎలక్షన్ కమిషన్కు కంప్లైంట్ చేసి ఆపిచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు వరకు కూడా ఆ రుణమాఫీ, పాత రుణమాఫీ లేదు, మళ్ళీ కొత్తగా 2 లక్షల రుణమాఫీ అంటాడు. 6 గ్యారంటీ లేదు, అసలు ఆయనకే గ్యారంటీ లేదు, ఆయన పక్కనున్న వ్యక్తుల మీద నమ్మకము లేదు, దేనికి గ్యారంటీ లేనటువంటి గ్యారంటీ లెస్ మనుషులు అంటే రేవంత్ రెడ్డి గారు. ఇది తప్ప ఏం లేదు. అపనమ్మకానికి నిలువెత్తు నిదర్శనం రేవంత్ రెడ్డి గారు, నమ్మకానికి నిలువెత్తు నిదర్శనం నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారి ఓటు ఇది. ఇది రేవంత్ రెడ్డి గారు ఏదో అనుకుంటున్నారు కానీ అది జరిగేది లేదు. ఇవాళ టీఆర్ఎస్ అధోగతిలో ఉంది, అట్లని కాంగ్రెస్ ఎదురు అనుకోవాల్సిన అవసరం లేదు. వంశీచందర్ రెడ్డి పెద్ద నాయకుడేం కాదు, సమయం కలిసి వచ్చి ఎదిగిన తప్ప ఏమాత్రం కష్టంతో వచ్చినటువంటి వ్యక్తి కాదు. కానీ అరుణమ్మది అలా కాదు. అప్పుడు వాళ్ళ నాన్నగారు నర్సిరెడ్డి గారి నుంచి మొదలు పెడితే ఇవాళ వరకు ఈ జిల్లాకు చేసిన సేవల్ని మనం గుర్తుంచుకొని ప్రజల్లోకి వెళ్ళి నేనే సర్పంచ్ను, రేపు నా ఊర్లో ఖచ్చితంగా సగభాగం నాది, సింహభాగం నాది, 1000 ఓట్లలో కనీసం 500 ఓట్లు నేను తేగలుగుతా, తెస్తా, నా ఊర్లోనే నేను లీడర్గా ఉంటా. రేపు పొద్దున ఎంపీగా అరుణమ్మ గారు గెలిచిన మరుక్షణం రానున్న కాలంలో 3 నెలల్లో మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్లు ఉంటాయి. ఆ లోకల్ బాడీ ఎలక్షన్లో మీరందరూ సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు గెలవాలని మండల పరిషత్లు, జిల్లా పరిషత్లు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవాలా. ఆ రకంగా మనం పనిచేస్తే ఖచ్చితంగా గెలుస్తామని చెప్తున్నాం.